మన హ్యాండ్లూమ్స్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్సే మీకు చూపిస్తాము. ఈరోజు ఇండిపెండెన్స్ డే స్పెషల్గా మీకు ఈ ఆఫర్స్లో శారీస్ చూపిస్తున్నాము. గ్రీన్ షేడ్స్ అండి. శారీ మీకు మిడిల్లో వచ్చేదంతా లైట్ వస్తుంది, బార్డర్స్ కొంచెం డార్క్ షేడ్. ప్రతి డిజైన్ ఇందులో అంతే వస్తుంది, డార్క్ అండ్ లైట్ షేడ్స్లో అయితే వస్తున్నాయి. మీకు ఆఫర్లోనే ఇంత బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తున్నామంటే మీరు షాప్కి వస్తే ఇంకా ఎంత మంచి డిజైన్స్ ఉంటాయో మీరు ఆలోచించండి. డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్లు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఇండిపెండెన్స్ డే స్పెషల్గా అయితే మీకు ఈ వీడియోలో సో ఆఫర్లో శారీస్ చూపించబోతున్నాను. నియర్లీ వీడియో మొత్తం కూడా మీకు కొంచెం పెద్దగా ఉండబోతుంది. హండ్రెడ్ హండ్రెడ్ వరకు శారీస్ చూపించబోతున్నాను. అన్ని ప్రతిదీ డిఫరెంట్గా ఉంటాయండి. So seventy eighth Independence Day స్పెషల్గా అయితే మీకు ఈ వీడియోలో కలెక్షన్ చాలా బాగుండబోతుంది. మీ మీకు ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ రెడ్యూస్ చేసి చూపిస్తున్నాం. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ ఇండిపెండెన్స్ డే స్పెషల్గా మీకు చూపిస్తున్న beautiful designs with hundred beautiful sarees అండి. ఈ వీడియోలో మీకు ప్రతి శారీ కూడా మీకు ఆఫర్లో వస్తుంది. The biggest sale అని చెప్పొచ్చు. ఈ సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్తో అయితే మేము చూపిస్తున్నాము. విత్ ఈ శారీ మీకు డోరియా వచ్చిందండి with one side border, bottom border వచ్చేసి గ్రే కలర్. శారీ అంతా కూడా బాందీ ప్రింటెడ్ డిజైన్ చాలా బాగుంది. విత్ లైట్ వెయిట్ వస్తుంది శారీ. అండ్ ఈ శారీకి మీకు blouse combination so eighty centimetres blouse వస్తుంది. అండ్ పైట్ చెంగ్ చూస్తే వన్ మీటర్ వరకు ఇలాగా. శారీ ప్రైస్ మీకు ఆఫర్లో ఉంది six forty rupees free shipping. And ఇందులోనే మరొక బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నవి grey colour designs with two borders, small borders వస్తున్నాయి. ఈ శారీస్ మీకు నార్మల్గా సో మీరు డైలీ ఫాలో అవుతుంటే తెలుస్తుంది, నార్మల్గా మీకు ప్రైస్ అనేది ఇవి క్వాలిటీ బాగుంటుంది, చాలా ఎక్కువ ప్రైజే ఉంటుంది. సో క్వాలిటీ పరంగా మీకు ప్రైస్ ఉంటుంది. బట్ ఈ ఆఫర్లో చూసుకుంటే మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఈ ఆఫర్లో మీకు ఈ శారీ సిక్స్ డబల్ నైన్ రూపీస్కే వస్తుంది. విత్ పైట్ చెంగ్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఎవ్రీడే మీకు చూపించే collections with three or four మోడల్స్లోనే ఉంటుందండి. ప్రతిరోజు మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా త్రీ టు ఫోర్ డిజైన్సే. బట్ ఈ ఇండిపెండెన్స్ డే స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్ చాలా బిగ్గెస్ట్ కలెక్షన్ అండి. అన్ని రకాల డిజైన్స్ మీరు ఒక వీడియోలోనే చూడొచ్చు. ఆఫర్ లాగా కాకుండా అయినా మీరు నార్మల్ శారీస్ డిజైన్స్ వైజ్గా అయినా చెక్ చేస్తూ వీడియో పూర్తిగా చూడండి. ఒకవేళ మీకు శారీ డిజైన్ బాగుంది, నచ్చింది అనుకుంటే అప్పుడైనా మీరు ఆర్డర్ చేయొచ్చు. బట్ వీడియో అయితే పూర్తిగా ఒకసారి చూడండి. పళ్ళు ఇలా వస్తుంది. ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ప్రతి కలెక్షన్ ఫొటోస్ మీకు పంపిస్తాము. ఫొటోస్ మీరు చెక్ చేసి మీకు ఫొటోస్లో నచ్చిన ఆ శారీస్ కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి, మీకు సిక్స్ డబల్ నైన్ రూపీస్కే ఈ శారీస్ వస్తున్నాయి. సో ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. One metre blouse, eighty centimetres blouse ఇచ్చారు ఈ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఈ గ్రే కలర్స్లో లాస్ట్ కలర్ అండి ఇది. సో ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, సో లాస్ట్ వరకు. అండ్ వీటి price six double nine rupees free shipping. And ఇందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Beautiful design with pink colour sari, two border same వచ్చింది. చాలా బాగుంటుంది. మీరు డైలీ వేర్ కైనా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ప్రైస్ మీకు ఈ శారీ అంతా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. అండ్ ఇందులోనే షిబోరి ప్రింట్ కూడా మీకు ఉంది. Shibori print with light cream colour borders వచ్చాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూపిస్తాను. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే ఈ శారీ వస్తుంది. అండ్ ఇంకొక శారీ ఇక్కత్ డిజైన్లో మీకు శారీ అంతా ఇక్కత్ డిజైన్ వస్తుంది. And yellow colour, light lemon yellow shade వచ్చింది. బ్లౌజ్ చూస్తే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ పైట్ చింగ్ చూపిస్తాను. Sari price five double nine free shipping. And ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను విత్ గ్రీన్ షేడ్స్ అండి. శారీ మీకు మిడిల్లో వచ్చేదంతా లైట్ వస్తుంది, బోర్డర్స్ కొంచెం డార్క్ షేడ్. ప్రతి డిజైన్ ఇందులో అంతే వస్తుంది, డార్క్ అండ్ లైట్ షేడ్స్లో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలాగా ప్రతి శారీ క్వాలిటీ ఉంటుందండి, క్వాలిటీ అండ్ కలర్ గ్యారంటీ ఉంటుంది. ఏ శారీ క్వాలిటీ తక్కువ అనేది మీకు ఉండదు. శారీ పైట్ చెంగు మొత్తం ఇలాగ వన్ మీకు వన్ మీటర్ పైట్ చెంగు వస్తుంది. ఈ శారీ ప్రైస్ మీకు six fifty free shipping. And ఇందులోనే sky blue colour. So sky blue colour ఇది కూడా five point five zero metres మీకు శారీ ఉంటుంది విత్ లైట్ వెయిట్. వెయిట్ కూడా శారీ ఏమి ఉండదు. And blouse combination. So miss కాకండి, ఖచ్చితంగా ఈ ఆఫర్ల శారీస్ మీరు చెక్ చేసి పర్చేస్ చేయొచ్చు. ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత ప్రతి కొరియర్ అనేది మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. Price six fifty free shipping. And ఇందులోనే ఆరెంజ్ కలర్ కాంబినేషన్. సో ఎంత డీసెంట్గా ఉందో చూడండి. అండ్ ఫొటోస్ కూడా అడగండి, మీకు శారీ ఫొటోస్ కూడా ప్రతి శారీ ఫొటోస్ మీకు పంపిస్తాం. ఫొటోస్ చెక్ చేయండి, క్లియర్గా మీరు చెక్ చేసి ఆర్డర్ చేయొచ్చు. Six fifty free shipping. And white based కావాలి మీకు కాటన్, ఇవి వన్ ట్వంటీ కౌంట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న క్వాలిటీ వచ్చేసి వన్ ట్వంటీ కౌంట్. నార్మల్గా వన్ ట్వంటీ కౌంట్ మీకు చాలా రేర్ ప్రింటెడ్ డిజైన్స్లో. వైట్ బేస్డ్ అది కూడా వన్ ట్వంటీ చూపిస్తున్నాను. విత్ శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో.
అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా సో ఇలా వస్తుంది. ఈ beautiful one twenty cotton count cotton price మీకు ఈ ఆఫర్లో ఇండిపెండెన్స్ డే స్పెషల్గా మీకు చూపిస్తున్న price six fifty rupees free shipping. So ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. ఒకవేళ మీరు వైట్ శారీస్ ఎక్కువగా ఇష్టపడితే మాత్రం ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బట్ స్టాక్ అయితే ఇవి ఉన్నంత వరకే మీ మీకు ఆఫర్ ఉంటుంది. ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. డిజైన్ మీకు డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ప్రింటెడ్ శారీ అనండి. వీడియోలో చూపించే మ్యాక్సిమం మీకు ప్రింటెడ్ డిజైన్సే ఉంటుంది. ఇన్ కేస్ మీకు any detailed information or doubts ఉన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు కన్ఫర్మ్ చేస్తాము. అండ్ ఈ sari price five double nine free shipping. And ఇందులో కూడా కలర్ ఉందండి. సో ఈ కలర్ ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది విత్ బ్లౌజ్ ఈ శారీకి. సో బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. So sari price five double nine free shipping. And ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు Mangalagiri plain handloom cotton sarees చూపించాము. మంగళగిరిలో ప్లెయిన్ శారీస్ కావాలని అడుగుతున్నారని సో కంప్లీట్గా ఒక వీడియో చేశాము. ఎస్టర్డే వీడియో కూడా చెక్ చేయండి. మీకు నచ్చితే ఒకవేళ మంగళగిరి ప్లెయిన్ కాటన్ శారీస్ కూడా మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు, వీటి ప్రైస్ వచ్చేసి six forty free shipping. And ఇందులో ఇంకో కలర్ గ్రే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి కలర్ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి. సో మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఈ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్లో మీరు కేవలం భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే మీరు చూడగలరండి. Price six forty free shipping. And ఇందులో లాస్ట్ కలర్ గ్రీన్ షేడ్ వచ్చింది శారీ. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. And sari prices six forty rupees free shipping. And brown shade కావాలి మీకు, శారీస్ బ్రౌన్లో బ్రౌన్ కలర్లో కావాలనుకుంటే ఇవి మీరు చెక్ చేయొచ్చు. విత్ బోర్డర్స్ డార్క్ కలర్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. పైట్ చెంగు కూడా మీకు వన్ మీటర్ ఇలా ఉంటుంది. Sari price six fifty free shipping. And ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో ఇలాగా so Rama blue colour blouse వచ్చింది. ఇది కూడా same price six fifty free shipping. మీరు ఎక్కువ కలెక్షన్స్ భావనా హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు చెక్ చేయొచ్చు. W W dot Bhavana handlooms dot in వెబ్సైట్లో మీకు రీసెంట్ కలెక్షన్స్ కూడా అప్డేట్ చేశాము. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ మీరు ఆర్డర్ చేయొచ్చు. Price six forty free shipping. And white based కావాలి మీకు శారీ, వైట్లో మీకు స్మాల్ ప్రింట్స్ కావాలి డిజైన్ అంటే ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుంది. ఆఫర్లో ఉంది మీకు. బ్లౌజ్ ఇలాగా ఎయిటీ సెంటీమీటర్స్. ఈ శారీ కూడా మీకు ఈ ఆఫర్లో వస్తున్న price six sixty free shipping. And ఇందులోనే వైట్లోనే వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, వన్ సైడ్ బార్డర్లో వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా ఈ శారీకి చాలా బాగా వస్తుందండి మీకు. సో వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు five double nine rupees free shipping. And ఇప్పుడు మీకు ఇక్కత్ శారీస్ చూపిస్తున్నాను. ఇవి మీకు డిజైన్స్ బాగుంటాయండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, హండ్రెడ్ కౌంట్ వస్తుంది.
And grey colour with మీకు purple and sky blue colours borders వచ్చాయి. కలర్ కూడా ఏం పోదండి, కలర్ కూడా మీకు గ్యారంటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ మీకు so seven six double nine rupees free shipping. And ఇందులోనే మీకు కలర్స్ కూడా ఉన్నాయండి. సో ఈ కలర్ చూడండి, pink colour border with brown shade sari. And blouse చూడండి ఇలాగ వస్తుంది. ఇది కూడా మీకు సేమ్ ప్రైజేనండి, సిక్స్ డబల్ నైన్ రూపీస్కే వస్తుంది. అండ్ ఇంకో colour royal blue colour border. So ఎంత బాగున్నాయో చూడండి శారీస్ మాత్రం. ప్రతి శారీ మీకు చూపించే కొద్దీ మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి. అందుకే క్లియర్గా వీడియో చూడండి ఫస్ట్, తర్వాత మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్ చేయొచ్చు. సో మీకు పళ్ళు ఇలా వస్తుంది. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ టూ షేడ్స్ వచ్చాయి, sky blue with grey colour combination. And blouse మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు ఇది కూడా ప్రింటెడే, బట్ క్వాలిటీ మీకు హండ్రెడ్ కౌంట్, ఇంకా కొంచెం బాగుంటుంది శారీ. వాష్ చేసే కొద్దీ మీకు సాఫ్ట్ వస్తుంది శారీ మాత్రం. సో ఇలా వస్తుంది. మీకు ఆఫర్లోనే ఇంత బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తున్నామంటే మీరు షాప్కి వస్తే ఇంకా ఎంత మంచి డిజైన్స్ ఉంటాయో మీరు ఆలోచించండి. డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. ఇన్ కేస్ మీకు మ్యాప్స్ కావాలన్నా లొకేషన్ పంపిస్తాము, డైరెక్ట్గా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్, సో మీకు స్నఫ్ అంటే డార్క్ బ్రౌన్ సపోటా colour with green shade వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా సో చూడండి, ప్రింటెడ్లోనే మీకు ఇంత మంచి డిజైన్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు ఆఫర్లో సిక్స్ డబల్ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. And white with one side బార్డర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ ఈ శారీకి కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు చూస్తే సో ఈ శారీకి పైట్ చెంగు మీకు వన్ మీటర్ వస్తుందండి, ఇలా ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా వచ్చింది. Sari price five double nine free shipping. And plain sari అండి, ప్లెయిన్ కావాలని అడుగుతూ ఉన్నారు కదా, డార్క్ ఆరెంజ్ కలర్. మీకు ఈ శారీ ప్లెయినే వస్తుంది, but borders floral design and blouse కూడా మీకు ప్లెయినే ఉంటుంది. బోర్డర్స్ మీకు ఫ్లోరల్ వచ్చి ఏదైతే పైట్ చెంగు వస్తుందో ఇది కూడా మీకు చూడండి ఎంత బాగుందో. Price six forty free shipping. ఒకవేళ కలంకారీ ప్యాటర్న్ కావాలి మాకు, కలంకారీ డిజైన్లో శారీ కావాలనుకుంటే so pure Kalamkari design with one side border, green colour border వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్ మాత్రం. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ బోర్డర్ కాంబినేషన్తో so green blouse with eighty centimetres మీకు పైట్ చింగ్ ఇలాగా five double nine free shipping. One side border sari with bandhani print, half white borders వచ్చాయి. బ్లౌజ్ చూస్తే ఇలాగా, సో చూడండి ఎంత బాగుందో బాందిని ప్రింట్లో. అండ్ పైట్ చింగ్ చూస్తే six forty rupees free shipping. ఈ ఆఫర్ ఇండిపెండెన్స్ డే స్పెషల్ అండి. సో స్టాక్ ఉన్నంత వరకు, మ్యాక్సిమం స్టాక్ అయిపోయేంత వరకే ఈ ఈ ఆఫర్ అనేది మీకు ఉంటుంది.
సో ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి. ఇంకా అప్కమింగ్ ఫెస్టివల్స్ కానీ సో చిన్న చిన్న ఆకేషన్స్ కూడా ఎప్పుడు ఆఫర్స్ అనేది భావన హ్యాండ్లూమ్స్లో మీకు స్పెషల్గా సబ్స్క్రైబర్స్కి ఎవరైతే మనం ఫాలో అవుతున్నారో వాళ్ళకి స్పెషల్గా ఆఫర్స్ అనేవి ఉంటుంది. ఫాలో అవుతూ ఉండండి మరిన్ని ఆఫర్స్ కోసం. అండ్ ఈ శారీ మీకు five double nine rupees free shipping. And ఇందులోనే ఇంకొక beautiful sari, so one side border వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఈ శారీ మీకు six forty rupees free shipping all over India. ఇది కోటా కాటన్ శారీ అండి. మీకు దోరియా వస్తుంది. డార్క్ రెడ్, రెడ్ కలర్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, సో రెడ్ కంప్లీట్గా రెడ్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి బ్లౌజ్ కూడా మీకు చూడండి డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చాయి. అండ్ పైచింగ్ చూస్తే ఇలాగా price six fifty free shipping. And ఇందులోనే డార్క్ కలర్ అండి ఇది. So dark sea blue colour, sea blue colour combination. And colours చాలామంది వీడియోలో చెప్పండి అని అడుగుతున్నారు. సో మ్యాక్సిమం కలర్స్ చెప్పడానికి ట్రై చేస్తాను. ప్రతి కలర్ మీకు మ్యాక్సిమం చెప్తానండి. ఇన్ కేస్ మీకు డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేస్తే కలర్స్ కన్ఫర్మ్ చేస్తామండి. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ ఎల్లో కలర్, సో చాలా బాగుంది ఈ కలర్ కూడా విత్ బ్లౌజ్ ఈ శారీకి. సో చూడండి ఎంత బాగుంది కలెక్షన్ మాత్రం. అండ్ పైచింగ్ చూపిస్తాను. So six fifty free shipping. And ఇందులోనే రెడ్ కలర్లో ఇంకొక శారీ, అంటే మీకు డీర్ డిజైన్, జింకల్ డిజైన్ వస్తుంది రెడ్ కలర్ శారీలో. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వచ్చింది. ప్రైస్ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్కి ఇలా వస్తుంది. అండ్ ఈ బార్డర్లెస్ శారీలోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో చూడండి water paint with borderless sari, blouse combination లాగా. అండ్ ఈ శారీ కూడా మీకు five double nine rupees free shipping అండి. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, మరిన్ని కలెక్షన్స్ కోసం మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంది. వెబ్సైట్లో మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. ఎస్ అండి, మీరు ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ తీసుకోవచ్చు. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. Sari price five double nine free shipping. And ఇందులోనే one side border sari. So ఈ కలర్ కూడా బాగుందండి, డార్క్ కలర్ వచ్చింది, dark brown shade. And blouse ఇలాగా. ఇది కూడా మీకు same price five double nine rupees free shipping. And ఇందులోనే ఇంకో కలర్, సో లీఫ్ డిజైన్ వచ్చింది, శారీ అంతా లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, సో చాలా బాగుంది, లీఫ్ ప్యాటర్న్, కొంచెం డిజైన్ కొత్తగా ఉందండి. Sari price five eighty free shipping. And ఈ శారీ పల్లవి కాటన్ అండి, మీకు పల్లవి కాటన్లో వస్తుంది. చా బ్రాండెడ్ శారీ, పల్లవి కాటన్ అంటే అందరూ అడుగుతూ ఉంటారు. విత్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగిలాగా. ఈ శారీ మీకు six forty rupees free shipping. And దోరియాలోనే ఇంకొక శారీ అండి. So brown shade, dark brown with orange shade వచ్చింది, బార్డర్ వచ్చేసి బ్లౌజ్ ఇలాగా. ఒకవేళ మీరు స్టాక్ అనేది అయిపోతుంది, మీరు అడుగుతున్న శారీస్ అయిపోతుంటే అవైలబుల్ కలర్స్ మీకు సెండ్ చేస్తాము, మీరు వాటిలో నుంచైనా ఆర్డర్ చేయొచ్చు. Six forty free shipping. Bandhani printed sari with one side border, half white colour border and blouse ఈ శారీకి ఇలా వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా మీకు six forty rupees free shipping all over India.
And Kota cotton with birds pattern design. And ఈ శారీ మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వచ్చింది. ఈ శారీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, six forty rupees free shipping. And ఇందులోనే ఇంకొక beautiful dark navy blue colour, మీకు ప్లెయిన్ బార్డర్ వస్తుంది, షిబోరి ప్రింటెడ్ శారీ. బ్లౌజ్ ఇలా వచ్చింది. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వచ్చింది. Sari price five double nine free shipping. ఇందులోనే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ మీకు one side border like Kalamkari pattern అయితే వస్తుంది. ఈ శారీలో మీకు చూసుకుంటే మొత్తం కూడా కలంకారీ డిజైన్ విత్ బార్డర్, మీకు ఆరెంజ్ కలర్, శారీ ఏమో గ్రీన్ కలర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, సో బార్డర్ కాంబినేషన్లో వస్తుంది. సో ఇలాగా శారీ మాత్రం హండ్రెడ్ కౌంట్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఈ ఇండిపెండెన్స్ డే స్పెషల్గా అయితే మీకు ఈ శారీ రీజనబుల్ ప్రైస్కి వస్తుంది, six sixty rupees free shipping. And ఇందులోనే మీకు డార్క్ బ్రౌన్ షేడ్ అండి. సో మొత్తం కూడా మీకు dark brown shade with half వైట్లో మీకు ప్రింట్ అనేది ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ శారీలో వచ్చే బ్లౌజ్ అనేది మొత్తం మీకు ప్రింటే వస్తుందండి. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six fifty rupees free shipping. ముందుగానే మీకు చెప్పానండి, వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, బట్ హండ్రెడ్ శారీస్ వరకు ఒకే వీడియోలో చూపిస్తున్నాను. సేల్లో ఉన్నాయి కాబట్టి మీకు ఈ శారీస్ మిస్ అవ్వదు. ఎవరైతే ప్రింటెడ్ శారీస్ కొంచెం డైలీ వేర్ కావాలనుకుంటున్నారో అసలు మిస్ కాకండి. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు ఫైవ్ డబల్ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్కి వస్తుందండి. అండ్ ఇందులోనే grey colour with yellow colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, so blouse yellow colour. So కొంతమంది చా చాలా వరకు మీరు కలర్స్ చెప్పట్లేదు, ప్రతిసారి కలర్స్ కలర్స్ కూడా చెప్పండి అంటున్నారు. సో ట్రై చేస్తానండి ప్రతిసారి కలర్స్ కూడా మీకు చెప్పడానికి. Sari price five eighty rupees free shipping. And sky blue colour sari, digital printed sari అండి. మీకు క్రాస్ డిజైన్ వస్తుంది ఈ శారీ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి బ్లౌజ్ సో చూడండి ఎయిటీ సెంటీమీటర్స్ ప్ర ప్రతి శారీ బ్లౌజ్ ఉంటుందండి మీకు. ఈ శారీ వచ్చేసి six sixty rupees free shipping. And ఈ ఆఫర్స్లో మీకు చూపిస్తున్న బ్రాండెడ్ శారీ కరిష్మా కాటన్ అండి. మీకు ఇందులో కరిష్మా కాటన్ కూడా అవైలబుల్ ఉంది. ఒక మోడల్ కాదండి, మీకు కరిష్మా, మీనా, పల్లవి, బాతిక్ అన్ని డిజైన్స్ అయితే ఈ ఆఫర్ శారీస్లో మీకు ఉంటున్నాయి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ బ్రాండెడ్ కరిష్మా కాటన్ మీకు ఈ ఆఫర్లో సో చాలా రీజనబుల్ ప్రైస్, తక్కువ ప్రైస్కి వస్తుంది. Price seven twenty free shipping. And ఇందులోనే మీకు ఇంకొక beautiful so one side border sari. So ఈ శారీ కూడా బాగుంది, చెక్స్ ప్యాటర్న్ డిజైన్ వచ్చి blouse combination eighty centimetres blouse. And ఈ శారీ ప్రైస్ మీకు so five double nine rupees free shipping. And Kalamkari sari with black colour, black కలర్లో వచ్చింది. బోర్డర్స్ మాత్రం డార్క్ రెడ్ కాంబినేషన్. ఈ శారీకి బ్లౌజ్ చూడండి eighty centimetres crack batik design వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసి ఈ శారీ ప్రైస్ మీకు so six six sixty rupees free shipping.
So one side border, so bandhani printed sari ఎంత బాగుందో చూడండి. సో మీకు డైలీ వీడియోలో చూపించేవి కొన్ని మోడల్స్ ఏనండి. ఇలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడే అన్ని రకాల చీరలు మీరు ఒకే వీడియోలో చూడొచ్చు. విత్ ప్రైస్ కూడా లెస్ ప్రైస్లో వస్తున్నాయి. ఈ శారీ ప్రైస్ మీకు five double nine rupees free shipping. And ఇందులోనే కోటా కాటన్ శారీ అండి, with one side border, bottom border వచ్చేసి మీకు స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా బర్డ్స్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి ఈ శారీకి. So blouse eighty centimetres. Sari price మీకు six eighty rupees free shipping వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, చాలా బాగుంది చూడండి. ఇవన్నీ మీరు ఫొటోస్లో కూడా చూడొచ్చండి. ఫొటోస్ అడగండి, ఫొటోస్ ఖచ్చితంగా మీకు పంపిస్తాము. ఫొటోస్లో చూసి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కన్ఫర్మ్ చేసుకొని శారీస్ ఆర్డర్ చేయొచ్చండి. Sari price five double nine free shipping. And ఇందులోనే temple border combination with dark navy blue colour border. Sari ఏమో మీకు పింక్ కలర్ వచ్చింది కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం మళ్ళీ చెప్తున్నాను, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది sari. Price six fifty free shipping. And ఇందులోనే ఇంకొక beautiful bandhani border with one side border combination వచ్చింది. వీడియోలో అన్నీ మీకు ప్రింటెడ్ శారీసే ఉంటాయండి. మీకు ఈ ఈ కాంబినేషన్ అంతా కూడా సో ఇలా వస్తుంది బ్లౌజెస్ కాంబినేషన్. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six forty rupees free shipping. And ఈ వీడియోలో మీకు ఆఫర్స్లో కొంచెం బెస్ట్లో ప్రైస్లో, చాలా తక్కువ ప్రైస్లో వస్తుందంటే ఈ మోడల్ అండి. మీకు పింక్ కలర్ బార్డర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కూడా చూస్తే ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు so five twenty rupees free shipping. And ఇందులోనే బర్డ్స్ ప్యాటర్న్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా చూడండి. సో బ్లౌజ్ కూడా చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ sari price six fifty rupees free shipping. And మళ్ళీ చెప్తున్నాను అండి, ఆఫర్స్లో శారీస్ వస్తున్నాయి కాబట్టి కొన్ని కాంబినేషన్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు కలర్స్ డిజైన్స్ నచ్చాయనుకుంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six forty free shipping. And digital ప్రింట్లో వస్తుంది ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ప్రింట్ అంతా డిజిటల్ ప్రింట్, చాలా న్యాచురల్ ఉంటుంది. ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ పళ్ళు చూపిస్తాను, ఇలా వస్తుంది. Six forty free shipping. And Kota కాటన్లోనే మీకు so temple border combination, so blouse combination so ఇలాగా ఉంటుంది. ప్రతి sari five point five zero meters confirm length ఉంటుంది. Six forty free shipping. And ఈ కాంబినేషన్ చూడండి. సో ప్రతి శారీ మీకు కాటన్లోనే ఉంటుందండి. మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్ అంటేనే మీకు వచ్చేది కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. సో ఈ ఆఫర్స్లో కూడా మీకు కాటన్లోనే చూపిస్తున్నాను. Six forty free shipping. Pink colour sari with మీకు బాటమ్ బార్డర్ వచ్చేసి హాఫ్ వైట్ బార్డర్ శారీ. ఇది వన్ సైడ్ బార్డర్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, సిక్స్ ఫార్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. అండ్ ఇందులో వన్ సైడ్ బార్డర్ ఇంకొక beautiful sari. And blouse combination orange colour వచ్చింది శారీ. అండ్ బ్లౌజ్ చూడండి. సో ఈ శారీ బ్లౌజ్ ఇలాగా. అండ్ ప్రైస్ వచ్చేసి five double nine rupees free shipping all over India. And ఇందులోనే బర్డ్స్ ప్యాటర్న్ అండి. ఈ శారీ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది ఆఫర్లో కూడా. బెస్ట్ క్వాలిటీ అండి ఈ శారీ మాత్రం. డిజైన్ మీకు నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. క్వాలిటీ పరంగా మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఈ శారీ అనేది. అండ్ ప్రైస్ మీకు ఇది six fifty rupees free shipping. And ఇందులోనే మరొక beautiful design. So two borders same వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే సో బ్లౌజ్ కూడా. అండ్ శారీ ప్రైస్ ఈ sari five double nine rupees free shipping. And ఇంకొక beautiful model with cross design, borderless cross design sari. So చాలా బాగుంది combination. And blouse eighty centimetres blouse వచ్చింది. ఇంత బ్యూటిఫుల్ శారీ ఈ ఆఫర్లో మీకు వస్తున్న ప్రైస్ వచ్చేసి six twenty rupees free shipping అండి. అండ్ ఎంత బాగుందో చూడండి శారీ మాత్రం. సో మళ్ళీ కన్ఫర్మ్ చేస్తున్నాను, మీకు మాత్రం శారీస్ అస్సలు మిస్ అవ్వద్దండి ఈ ఆఫర్లో ఉన్న శారీస్. అండ్ ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది మీకు, ఇలా ఉంటుంది. మల్మల్ కాటన్లో వన్ ట్వంటీ కౌంట్ శారీ అండి. చాలామంది వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్ అడుగుతున్నారు. మీకు ఈ శారీ వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ కూడా సో చూడండి, వన్ ట్వంటీ కౌంట్. నార్మల్గా మీరు హండ్రెడ్ కౌంట్ మన దగ్గర చూస్తున్నారు, కావాలంటే అవి ఫొటోస్ కూడా పంపిస్తాము. వన్ ట్వంటీ కౌంట్ శారీ ఈ ఆఫర్లో మీకు వస్తున్న ప్రైస్ వచ్చేసి so seven twenty rupees free shipping. And ఇందులోనే ప్లెయిన్ శారీ, ప్రింటెడ్లో ప్లెయిన్ కూడా కావాలని అడుగుతున్నారు కదా, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది విత్ బార్డర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చిన కలర్ ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు సో పైట్ చెంగు చూడండి, ప్లెయిన్ కలర్ శారీ బట్ పళ్ళు మీకు డిజైన్ వస్తుంది. Sari price six twenty free shipping. And Kota cotton sari అండి, గ్రే కలర్ వచ్చింది కోటా కాటన్. కోటా కాటన్ ఎక్కువగా లైట్ వెయిట్ ఉంటుంది, చాలామంది కోటా కాటన్ లైక్ చేస్తూ ఉంటారు. ఈ శారీ మీకు సిక్స్ ఫార్టీ రూపీస్కే వస్తుంది, పళ్ళు ఇలాగా. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది, అండ్ డార్క్ కలర్ ఇది. మీకు కలర్స్ మాత్రం ఏ శారీ కలర్ పోదండి, ప్రతి శారీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్, సో టెంపుల్ బార్డర్లోనే వచ్చింది, dark colour combination sari. And ఈ శారీకి మీకు సో పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ప్రైస్ సేమ్ అండి, six forty free shipping. And borderless water paint design, so sari అంతా వాటర్ పెయింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఇది కూడా మీకు six forty free shipping. And shibori ప్రింట్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, శారీ అంతా shibori print with both borders, two borders same borders. And blouse కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ మీకు యాజ్ ఈజ్గా బోర్డర్స్ వచ్చిన ప్రింటే వస్తుంది. ఈ శారీ మీకు ఈ ఆఫర్లో ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి. కోటా కాటన్లోనే సో ఇంకో colour dark chocolate colour combination. So ఎంత బాగుంటుందో చూడండి, కలర్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ప్రైస్ మాత్రం సిక్స్ ఫార్టీ రూపీస్కే వస్తుందండి. ఇలా మన హ్యాండ్లూమ్స్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్సే మీకు చూపిస్తాము. ఈరోజు ఇండిపెండెన్స్ డే స్పెషల్గా మీకు ఈ ఆఫర్స్లో శారీస్ చూపిస్తున్నాము. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ పైట్ చెంగు చూస్తే so plain. Sari price five five sixty free shipping. బ్లాక్లో బ్లాక్ కలర్ కావాలి, బ్లాక్ ఎక్కువగా లైక్ చేస్తాము అనుకుంటే సో ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి. అండ్ బ్లౌజ్ కూడా శారీకి సో చాలా మంచి కాంబినేషన్ ఉంది. అండ్ పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ వస్తుంది. Sari price five double nine free shipping. ఈ శారీస్ అన్నీ మీకు సింగిల్ శారీ అయినా ఇస్తామండి, లేదా బల్క్లో కావాలి మీకు ఎక్కువ శారీస్ కావాలన్నా మేము సప్లై చేస్తాం. ఆఫర్స్లో ఉన్న ప్రజెంట్ శారీస్ స్టాక్ ఉన్నంత వరకే ఇది అవైలబుల్ ఉంటుంది. ఈ sari one twenty count fabric వస్తుంది. సో ఇది మీకు మనం రిలీజ్ చేసినప్పుడు చాలా ప్రైస్ ఉండేదండి. బట్ ఈ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ చూపిస్తున్నాము. ప్రైస్ వచ్చేసి seven forty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజెస్ ఈ శారీస్కి చాలా బాగుంటాయి, మీకు బుటీస్ వస్తుంది. సో వీవెన్ బుటీస్ వస్తాయి బ్లౌజెస్కి. అండ్ బాందిని ప్రింటెడ్ బార్డర్స్ వచ్చాయి. ప్రైస్ వచ్చేసి six eighty free shipping. And ఇందులోనే lemon yellow with dark red bandhani print border, same blouse మీకు sari colour lemon yellow colour వస్తుంది. పైట్ చెంగు చూస్తే ఇలాగా ఇలా ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి. Pink colour, baby pink with green colour border. So ప్రతి శారీ చాలా బాగున్నాయండి. వీటిలో మాత్రం మీకు బ్లౌజెస్ చెప్పాను కదా, సో బుటీస్ వస్తాయి, small buttis, eighty centimetres with light weight ఉంటుంది శారీ కూడా, ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో ఇటానిక్ blue colour border and blouse combination చూస్తే ఇలా వచ్చింది. అండ్ ఇవి సేమ్ ప్రైస్ అండి. ఈ మోడల్ ఫోర్ కలర్స్ వచ్చాయి, ఫోర్ సేమ్ ప్రైస్ వస్తుంది. అండ్ ఇందులోనే వన్ సైడ్ బార్డర్, మీకు half white border, one side border వస్తుంది. బ్లౌజ్ అంతా చూసుకుంటే సో బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు సిక్స్ ఫార్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇందులోనే మిర్రర్ మిర్రర్ ఫినిషింగ్ శారీస్ ఈ మధ్య ఎక్కువగా అడుగుతున్న కాంబినేషన్స్, లేటెస్ట్ ట్రెండింగ్ కూడా. మీకు బాటమ్ వచ్చే అంటే అబోవ్ రాదు మిర్రర్ ఫినిషింగ్, బాటమ్ వచ్చే డిజైన్ దగ్గర మొత్తం మిర్రర్ ఫినిషింగ్ ఉంటుంది. విత్ బార్డర్స్ కూడా థ్రెడ్ వీవెన్ బార్డర్స్, బార్డర్ మీకు ప్రింట్ కాదు థ్రెడ్ వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఈ శారీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఉందండి. ఈ వీడియోలో మీకు ఈ శారీ సిక్స్ సిక్స్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో చూస్తున్నారు కదా ఎన్ని లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయో. మీకు ఆఫర్స్లోనే ఇన్ని డిజైన్స్ చూపిస్తున్నామంటే మన దగ్గర ఇంకా ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉంటుందో మీరు చెక్ చేయొచ్చు. డైరెక్ట్గా షాప్ దగ్గరికి రండి, షాప్ దగ్గర నుంచి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. Price six fifty free shipping. And ఇందులోనే కలర్స్ కూడా చూడండి. సో ఎంత బాగుంది, మెరూన్ కలర్ షేడ్ వచ్చేసి శారీ, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, six fifty free shipping. And మీరు ఆర్డర్ చేసే ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ అవుతుందండి. మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ చేసినా ప్రతి ప్రోడక్ట్ మీకు ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. ఎక్కడి నుంచైనా హోమ్ డెలివరీ ఆప్షన్ మీకు ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో డిజైన్ చాలా డిఫరెంట్గా ఉందండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే ప్యాటర్న్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉంది. అండ్ పైట్ చెంగ్ ఇలాగా.
Price వచ్చేసి five double nine free shipping. And ఈ బ్యూటిఫుల్ శారీ కూడా చూడండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. సో లైట్ వెయిట్, డైలీ వేర్కైనా మీరు యూజ్ చేయొచ్చు. సేమ్ ప్రైస్ అండి, five double nine free shipping. And ఇందులోనే ఇంకొక beautiful colour. So designs, colours, combinations ప్రతిదీ ఆఫర్స్లో చూపించేవి చాలా బాగున్నాయండి. అందుకే చెప్తున్నాను అసలు మిస్ అవ్వద్దని. శారీ ప్రైస్ కూడా five double nine free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్ గ్రీన్ షేడ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి సో బ్లౌజ్ కొంచెం డార్క్ షేడ్ వచ్చింది. Price six forty rupees free shipping. And ఈ వీడియోలో సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే స్పెషల్గా మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. పైట్ చెంగు చూస్తే మీకు వన్ మీటర్ వరకు. సో చూడండి ఎంత బాగుందో, పళ్ళు ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ మెయిన్గా చాలా రీజనబుల్ ఉందండి. ఈ sari price six forty free shipping. ఆఫర్స్లో అన్నీ మీకు మంచి మంచి శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్కి, నార్మల్గా ఈ ప్రైజెస్కి మీకు రావు. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ భావన హ్యాండ్లూమ్స్ మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ మీ ముందుకు, మన సబ్స్క్రైబర్స్ ముందుకు తీసుకొచ్చాం. So once again happy Independence to all. Thanks for watching.